Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిసెంబర్ నెల పెన్షన్ల పంపిణీ విషయంలో ఏపీ ప్రభుత్వం కొన్ని కొత్త మార్పులు అయితే తీసుకురాబోతున్నారు. అయితే ముఖ్యంగా డిసెంబర్ నెల పింఛన్లు ఎవరికి పంపిణీ చేయబోతున్నారు, ఎవరికి చెయ్యరు, కంప్లీట్గా పెన్షన్లు ఎవరికి రద్దు చేస్తారు, ఈ వివరాలన్నీ నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి నెలలో కూడా NTR భరోసా పెన్షన్ల పంపిణీ అనేది 1వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు చేయడం జరిగిన సంగతి తెలిసిందే. అయితే ప్రతి నెల కూడా ఇలాగే జరుగుతుంది. మరి డిసెంబర్ నెలలో కూడా ఇదే విధంగా 2 రోజుల పాటుగా యథావిధిగా పెన్షన్ల పంపిణీ అయితే చేయబడుతుంది. ఈ నెల 29వ తేదీన సచివాలయ సిబ్బంది బ్యాంకుల నుంచి పెన్షన్ల అమౌంట్ అనేది డ్రా చేసి పెట్టుకుంటారు. ఎందుకు అంటే గనక మనకు 30వ తారీఖున ఆదివారం సెలవు దినం కావడంతో మనకు ముందుగా ఒక రోజున ఈ యొక్క శనివారం రోజునే పెన్షన్ల డబ్బులు అనేది డ్రా చేసి పెట్టుకోవడం జరుగుతుంది. అయితే సోమవారం 1వ తారీఖు, మంగళవారం 2వ తారీఖున ఈ యొక్క NTR భరోసా పెన్షన్ల పంపిణీ అయితే చేస్తారు. ఎవరైతే గనక 1, 2 తారీఖులలో ఈ యొక్క పెన్షన్ మిస్ చేసుకుంటారో వాళ్ళకి నెక్స్ట్ మంత్ జనవరిలో డిసెంబర్ నెల పెన్షన్లతో పాటుగా జనవరి నెల పెన్షన్ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఒకవేళ 1, 2 తారీఖుల పెన్షన్ తీసుకోకపోతే నెక్స్ట్ మంత్ తీసుకోవచ్చు, లేదా 1వ తారీఖు తీసుకోని వాళ్ళు 2వ తారీఖు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకు 3వ తారీఖు పెన్షన్ల పంపిణీ అనేది జరగదు కాబట్టి జనవరి నెలలో మనం డిసెంబర్ నెల పెన్షన్ తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే వరుసగా 2 నెలల పాటు పెన్షన్ కనుక మీరు తీసుకోకపోయినట్లయితే 3వ నెలలో పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. అదే 3వ నెలలో కూడా మీరు పెన్షన్ తీసుకోకపోయినట్లయితే మీ యొక్క పెన్షన్ను కొట్టివేయడం జరుగుతుందని మనకు ఆల్రెడీ ఏపీ అధికార వర్గాలు వెల్లడించాయి గనక ఇది గమనించి సో ప్రతి ఒక్కరూ కూడా పెన్షన్ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిందిగా చెప్తున్నాను. అయితే మనకు ఈ యొక్క డిసెంబర్ నెలలో పెన్షన్ల పంపిణీకి సంబంధించి రీఅసెస్మెంట్కి వెళ్ళనటువంటి వాళ్ళకి పెన్షన్ పంపిణీ అనేది చేస్తారా చెయ్యరా అనే దానిపై మనం చూసుకున్నట్లయితే కనుక మనకు డిసెంబర్ నెలలో ఎవరికైతే పెన్షన్లు ఇవ్వరు అంటే కనుక రీఅసెస్మెంట్కి నోటీస్ తీసుకొని కూడా అప్పీల్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో నోటీస్ తీసుకొని కూడా వాళ్ళకి కేటాయించినటువంటి సమయానికి టైంకి హాస్పిటల్కి వెళ్ళకపోతే కనుక డేట్కి కనుక వెళ్ళకపోతే మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు డిసెంబర్ నెల నుంచి వారి యొక్క పెన్షన్లు నిలిపివేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే కొత్త సదరం సర్టిఫికేట్ ఇంకా రాకుండా, అంటే రీఅసెస్మెంట్కి వెళ్ళి మనం అటెండ్ అయ్యి చెకప్లన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మాకు కొత్త సదరం సర్టిఫికేట్ అనేది రాలేదు అన్న వాళ్ళకి పెన్షన్ ఇస్తారా ఇవ్వరా అంటే ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకు అంటే మీకు కొత్త సదరం సర్టిఫికేట్ వచ్చేంత వరకు కూడా మీ యొక్క పాత సదరం సర్టిఫికేట్ ద్వారానే మీకు పెన్షన్ అనేది పంపిణీ చేయబడుతుంది. మీకు వచ్చేటటువంటి కొత్త సదరం సర్టిఫికేట్లో మీ యొక్క పర్సంటేజ్ని బట్టి మీకు పెన్షన్ అనేది పంపిణీ చేయాలా లేక తొలగించాలా అనే దానిపై ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అలాగే మరికొంతమందికి కొన్ని డౌట్స్ అయితే ఉండొచ్చు. డిసెంబర్ నెలలో పెన్షన్ వెరిఫికేషన్ నోటీస్ రానటువంటి వాళ్ళకి కూడా ఇస్తారా ఇవ్వరా? ఖచ్చితంగా ఇస్తారండి. మనకు ఇంకా నోటీస్ రాలేదు కనుక తప్పకుండా మనకు పెన్షన్ అనేది నోటీసు వచ్చి మనం చెకప్కు వెళ్ళి మనకు కొత్త సదరం సర్టిఫికేట్ వచ్చేంత వరకు కూడా మన పెన్షన్ అనేది నిలుపుదల చేయరు, యథావిధిగా పంపిణీ అయితే చేస్తారు అని ఏపీ ప్రభుత్వం వారు చెప్తున్నారు. అలాగే ఎవరికైతే 40% ఉంటుందో డిసబిలిటీ అనేది వారికి పెన్షన్ అయితే ఇస్తారు. 40% బిలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం పెన్షన్ అనేది తాత్కాలికంగా కాదు పర్మనెంట్గానే కొట్టివేయడం జరుగుతుంది. సో మనకి ఈ మధ్యకాలంలో కొంతమంది దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారండి. 40% కన్నా తక్కువ ఉన్నటువంటి అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళకి కూడా ఈ యొక్క పెన్షన్ అనేది మీరు శాంక్షన్ చేయాల్సిందే అని కొంతమంది స్ట్రైక్ చేస్తున్నారు. దీనిపై ప్రభుత్వం అయితే ఎలాంటి స్పందన లేదు. సో మనం చూడాలి దీనిపై రాబోయే రోజుల్లో ఏమన్నా ప్రభుత్వం వారు చర్యలు తీసుకుంటారా లేదా అనేది. అలాగే మనకు స్పౌజ్ పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు అనేవి మనకు ఎవరైతే నవంబర్ నెలలో అప్లై చేసుకున్నారో వారికి డిసెంబర్ నెలలో 4,000 రూపాయలు అయితే కొత్త స్పౌజ్ పెన్షన్లు పంపిణీ చేస్తారు. అలాగే మనం చూసుకున్నట్లయితే మనకు నవంబర్ 14వ తారీఖున సదరం స్లాట్స్ అనేది బుక్ చేసుకోమన్నారు. అవి కంప్లీట్ అయిపోయాయండి, క్లోజ్ చేసేసారు. సో కొత్త సదరంకి మనకు స్లాట్స్ మళ్ళీ ఎప్పుడు ఓపెన్ చేస్తారు అంటే జనవరి నెలలో ఓపెన్ చేసేదానికి అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి చాలామంది అడుగుతున్నారు. 50 ఇయర్స్ పెన్షన్స్ కావండి, డిసబిలిటీ పెన్షన్స్కి, అలాగే విడో పెన్షన్స్కి సంబంధించి, అలాగే మెడికల్ పెన్షన్కి సంబంధించి చాలామంది ఎదురు చూస్తున్నారు ఎప్పుడు విడుదల చేస్తారని. దీనికి సంబంధించి మనకు అప్డేట్ అయితే ఇంకా రాలేదు. కానీ కొత్త పెన్షన్లు మనకు జనవరి నెలలో విడుదల చేసేదానికి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే కనుక డిసెంబర్ నెలతో ఈ యొక్క డిసబిలిటీ పెన్షన్స్ అనేది కంప్లీట్ అయిపోతాయి వెరిఫికేషన్, కాబట్టి కొత్త పెన్షన్లు జనవరి నెలలో విడుదల చేసేదానికి అవకాశం ఉంది. ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, అప్డేట్స్ కోసం మన AVS Telugu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank.